ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతులు ఎద్దులు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు నుంచి వచ్చిండ్రు ఏందో చూద్దాం. మరి చూస్తున్నారు చాలామంది అయితే ఎద్దుల కాడనే ఉన్నారు. ఎట్లా నీ ఎద్దులు?
1.50 చెప్పినాయా?
1.50. ఏ ఊరు మనది?
పానకాల మండలం,
పాన్గాల్ మండల్. ఊరేది?
దొండాపిల్లి తాండా.
దొండాయపల్లి తాండా, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఇంతకుముందు కూడా వచ్చినట్లు?
లేదు, సీమై ఉండే.
అదే ఎప్పుడో జమా ఒక 6 నెలల కింద వచ్చినట్లు, 8 నెలల కింద వచ్చినావు సంతకం.
8 నెలల కింద.
ఇప్పుడు ఎంత చెప్తున్నావు రేటు ఇవి?
1.50 చెప్పిన.
1,50,000 చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు, 1.35 అడుగుతున్నారు.
1.35 అడుగుతున్నారు, 1,35,000. మరి నువ్వే అడిగైతే ఇద్దాం అనుకుంటే?
1.45 ఏమైనా చేస్తాను.
1.45 అయితే ఇస్తావు. బాగోతా పని?
పని పర్ఫెక్ట్.
Full guarantee. Number ఇట్లా ఉందా ఇది? సెల్లు లేదా? పైసలు ఉన్నాయా అందుట్లో? తే మళ్ళీ ఇక్కడ. ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఈయన రైతును కాంటాక్ట్ చేయండి. 8179324773. నచ్చితే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడు. సంబంధించి బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నా.